దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. యోబు గురించి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనములో యోబుతో ఒక వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ఏమండి, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? కానీ దేవుడు అంటూ ఉన్నాడు ఆ యొక్క యోబుతోని ఏమంటున్నాడంటే, దేవుని బిడ్డలారా, ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వాడు, చెడుతనమును విసర్జించిన వాడుగా ఉంటూ ఉన్నాడు అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ కూడా యోబు గురించి ఆ వ్యక్తి అంటున్నాడు, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, నీ జీవితంలో జరగబోయే కార్యముల నిమిత్తమై, లేక నీ కుటుంబంలో జరగబోయే కార్యము నిమిత్తమై, నీ పిల్లల విషయంలో జరగబోయేటటువంటి యొక్క శుభకార్యముల నిమిత్తమై నువ్వు నిరీక్షణ కలిగి ప్రార్థన చేసుకుంటూ ఉంటావు దేవుని బిడ్డలారా. అందుకే యోబుని అంటున్నాడు, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే నీ నిరీక్షణకు నీ యథార్థ ప్రవర్తనే ఆధారమవుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కీర్తనలు 42వ అధ్యాయము 5వ వచనంలో ఆ ప్రాణంతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రాణమా, నీవు ఎలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. మీదికి మనం బాగానే ఉంటాం, కానీ మన హృదయంలో మనం అనుకుంటా ఉంటాం, ఇంకా లేట్ అవుతుంది, ఇంకా లేట్ అవుతుంది, ఎప్ప ఇన్ని రోజుల, ఇన్ని సంవత్సరముల, ఇన్ని నెలల, ఇంకా అవడం లేదు, ఇంకా అవడం లేదని తొందరపడతా ఉంటాం దేవుని బిడ్డలారా. కానీ అక్కడ అంటున్నాడు, నా ప్రాణమా, ఇంకా జరగడం లేదని నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. అవును, నువ్వు యథార్థ ప్రవర్తన కలిగి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉన్నట్లయితే, నువ్వు దేవుని యందు నిరీక్షణ ఉంచి ఉన్నావు కదా, నీ భక్తే ఆ నిరీక్షణకు ఆధారమవుతుంది. నువ్వు దేవుని యందు ఉన్నటువంటి ఆ యొక్క ప్రవర్తననే, ఆ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం అవుతుంది. కనుక దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఎలాంటి మేలు చేస్తాడో. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనములో, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, బంధకములలో పడి ఉండియు, శ్రమలో ఉండియు, ఇబ్బందిలో ఉండియు, లోతుగా పడిపోయినటువంటి స్థితిలో, ఎవరు కూడా సహాయం చేయలేనటువంటి స్థితిలో ఒంటరిగా ఉండి, ఎవరు లేరు నాకు సహాయము చేయువారు, దేవాయ నువ్వే నాకు దిక్కు అనేటటువంటి ప్రార్థన నువ్వు చేస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుని బిడ్డలారా, ఎవరు రారు ఇక్కడికి, ఎవరు నా యొక్క కేకలు, నా బాధ, నా యొక్క స్థితిని ఎవరు చూడరు, దేవా నీవే నాకు దిక్కు, ఇక నీవు తప్ప ఎవరు లేరయ్యా, నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, నీ పైన నేను నిరీక్షణ కలిగి ఉన్నాను అనేటటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, మీ కోటను మరలా ప్రవేశించుడి. దేవుని బిడ్డలారా, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆయన నువ్వెక్కడైతే పడిపోయినావో ఆయన నిన్ను లేపుతున్నాడు, నిన్ను నిలబెడుతూ ఉన్నాడు. ఏ చోట నుండి వచ్చి ఏ చోట పడిపోయినావో అదే కోటలోనికి, అదే ఇంటిలోనికి ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు, మేలు చేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతము! నిరీక్షణ గలవారలారా, నువ్వు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండు. తొందరపడకు నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, తొందరపడకు, కృంగిపోకు, ఇంకా జరగడం లేదని నిరీక్షణ కలిగి ఉండు, ఓపిక కలిగి ఉండు. నీ దేవుడు నీ జీవితంలో రెండంతలుగా మేలు చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అవును దేవుని బిడ్డలారా, చూడండి, యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం సెలవిస్తూ ఉంది. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు అని ఉంది కదా. ఈరోజు నీవు ప్రార్థన చేసినప్పుడు నీ దేవుడు నీకు కావలసినటువంటి క్షేమకరమైనటువంటి స్థితిని మరలా నీకు దయచేస్తూ ఉన్నాడు. మరియు యోబునకు కలిగిన పూర్వపు కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసి ఉన్నాడు. నీకు కలిగినది ముందు ఎంతుందో, ఏది నష్టపోయినావో, ఏది కోల్పోయినావో, నీ నిరీక్షణ రెండంతలుగా ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది, రెండంతల మేలును నీకు తీసుకొస్తుంది. గనక నీవు కృంగిపోక, దేవుని బిడ్డలారా, నీకు నీవు తొందరపడక, నిరీక్షణ కలిగి ఓపికతో ఉన్నట్లయితే నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు, మిమ్మల్ని విడిపిస్తాడు, క్షేమకరమైన స్థితిని దయచేస్తాడు, శుభకార్యములు మీ కుటుంబంలో జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారముగా ఉండాలి. అలాంటి యథార్థ ప్రవర్తన కలిగినటువంటి కుమారుడిగా, కుమార్తెగా ఉండి నువ్వు కృంగిపోక, కుందరపడక దేవుని పైన నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది: మీ కోటును మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని. మీ కోటును మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు తెలియజేసినటువంటి ఈ శుభవచనమును బట్టి మీరు యథార్థ ప్రవర్తనతో నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే దేవుడు మీకును మీ కుటుంబానికి మేలు చేసి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.